చరణ్ టీవీకి స్వాగతం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇంటి దొంగలు సంచలనం సృష్టిస్తున్న చరణ్ టీవీ ప్రసారాలు. బరి తెగించిన అటవీ శాఖ అధికారులు. సిసిఎంబి రిపోర్టు వచ్చినా నేరగాళ్లను శిక్షించకుండా గాలికి వదిలేసిన ఆఫీసర్. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 షెడ్యూల్ 1 జంతువుగా తెలిసినప్పటికీ నీరుగారుస్తున్న మెదక్ ఫారెస్ట్ అధికారులు. జంతువును వేటాడి తిన్నోళ్ల వద్ద లక్షలు వసూలు. 17 అక్టోబర్ 2025న నేరగాళ్ల నుండి సేకరించిన అటవీ జంతు మాంసం 22 అక్టోబర్ 2025న వెటర్నరీ అధికారులకు అప్పగించడంలో ఆంతర్యం ఏమిటో అధికారులకే తెలియాలి. మెదక్ జిల్లా రామాయంపేట మండలం బాపనాయ తండాకు చెందిన విస్లావత్ హేమల్లా, కాట్రోతు రమేష్ను జడ్జి ముందు అరెస్టు చేయాల్సి ఉండగా వారిని వదిలేసిన వైనం. సిసిఎంబి రిపోర్టు వచ్చిన సంగతి నాకు తెలియదు, డిఎఫ్ఓ వివరణ ఇవ్వడం గమనార్హం.